భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎన్నికలకు వెళ్లేక ముందు నా ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పిన దమ్మున్న నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. గడప గడపకు మన ప్రభుత్వం సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలను నేరుగా అందించాలన్న ఆలోచన చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. గ్రామ సచివాలయ వ్యవస్థలో భాగస్వాములైన వాలంటీర్లను ఏర్పాటు చేసి సామాన్య ప్రజలకు ప్రభుత్వ సేవలను ఇళ్ల వద్దకే చేర్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఆదాల అన్నారు. ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, నలభై ఒకటి డివిజన్లలోని సచివాలయాల పరిధిలో పనిచేస్తున్న వాలంటీర్లకు ప్రభుత్వం అందిస్తున్న సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అందించారు.
ఒకసారి మీ అందరికి చెప్పడం, ఆ రిలేషన్ ఎక్కడికైనా మీకు ఉపయోగపడుతుంది. ఇవన్నీ మనం ప్రజలతోటి ఎంత మమేకం అవుతూ ఉంటాము.
ముప్పై ఎనిమిది బై రెండు V Kamala, C H Rajasri, G Narasimha. ముప్పై ఎనిమిది బై రెండు V Kamala, C H Rajasri, G Narasimha.
గారికి, నగరాధ్యక్షులు పొన్నంరెడ్డి పెంచలరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి
ముప్పై రెండు బై రెండు మొబీనా సేవారత్న. అలంకారం లావణ్య ఆసిఫ్. మొబీనా రహీం.
ముబీనా సేవారత్న సేవారత్న మొబీనా ముప్పై రెండు బై రెండు. అందరూ గట్టిగా కరతాళ ధ్వనులు. అలంకారం లావణ్య.
ఈరోజు జగనన్న ఏదైతే కలలు కన్నారో జగనన్న మానస పుత్రిక ఈ సచివాలయ వ్యవస్థ. ఒక రాష్ట్ర పరిపాలన మొత్తాన్ని కూడా ఒక సామాన్యుడి చేతిలో పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రతి సంక్షేమ పథకం కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆ పేదవాడి గడప తలుపు తట్టి అందిస్తున్నారంటే జగనన్న మీ పైన ఎంత నమ్మకం ఉన్న ఉంచారో ఈరోజు అర్థమవుతుంది. అలాంటి వాలంటీర్స్ వ్యవస్థని కూడా సన్మానించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో వాలంటీర్స్కు వందన కార్యక్రమం ద్వారా మీ అందరికి కూడా చిరు సత్కారం అందజేస్తున్నారు. ఈరోజు వాలంటీర్స్కి ఇచ్చే గౌరవ వేతనం అనేది చాలా చిన్నదై ఉండొచ్చు, కానీ మీకు ఇచ్చిన ఆ యాభై ఇల్లు కానీ వంద ఇల్లు కానీ అక్కడున్న కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఇచ్చే గౌరవం అనేది వెలకట్టలేనిది. ఆ యాభై ఇళ్లలో ఒక ఐఏఎస్ చదివిన కమిషనర్ పేరు తెలియకపోవచ్చు, కలెక్టర్ పేరు తెలియకపోవచ్చు, ఎమ్మెల్యే పేరు తెలియకపోవచ్చు, కానీ ఆ యాభై ఇళ్లలోనే ఏ గడప తలుపు తట్టినా సరే వాలంటీర్స్ పేరు చెప్పగలిగినంత స్థాయికి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కాబట్టి మనందరి బాధ్యత ఈ రెండు నెలలు మనందరం కష్టపడి మళ్ళీ జగనన్నకు ఆశీస్సులు అందించమని ప్రతి గడప తలుపు తడదాము. అదేవిధంగా ప్రతి గడపలో కూడా మనం వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఒక మంచి అభ్యర్థిని రాబోయే ఎన్నికల్లో వైసీపీ తరపున శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారు. మన ఆదాల ప్రభాకర్ అన్న గురించి ప్రతి గడపలో కూడా మనం చెప్తాం. ఆదాల ప్రభాకర్ అన్న నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత జరిగిన అభివృద్ధి మనందరం కూడా కళ్ళారా చూసాం. మన ప్రాంతంలో సంక్షేమంతో పాటు రోడ్లు, డ్రైన్ల కోసం ఈ పది నెలల్లో నూట యాభై కోట్ల రూపాయలతో ప్రభాకర్ అన్న ఇన్ఛార్జ్ అయిన తర్వాత డెవలప్మెంట్ జరిగింది. కాబట్టి శాసనసభ్యులుగా మనందరం ఆశీస్సులు అందిస్తే మన ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి.
ఈ వాలంటీర్స్ వందన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి అత్యంత ప్రీతిపాత్రమైన ఉద్యోగస్తులు ఎవరున్నా ఉన్నారంటే అది వాలంటీర్స్ అని నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. మేము ఎప్పుడు పోయి ముఖ్యమంత్రితో ఏదైనా పనుండి పోయినప్పుడు మాటల ప్రస్తాపనలో మొట్టమొదటిగా ఆయన మాట్లాడేది వాలంటీర్స్ గురించి అని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మొన్న మీ అందరికి కూడా తెలుసు, పబ్లిక్ మీటింగ్లో మీరే నా స్టార్ క్యాంపైనర్లు, మీ వల్లనే మాకు మేలు జరుగుతుంది అని చెప్పడం ఎంతో సంతోషించదగిన విషయం. ఈరోజు ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా మీ ద్వారానే ప్రజలకు చేరుతున్నాయి. అంటే మీరు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులని ఆయన నిర్ణయించుకున్నాడు. తప్పకుండా ఇది ఒక కొత్త ప్రయోగం చేశారు. ఈ సందర్భంగా ఈ మన సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ మీకు రేపు ఎన్నికలైన తర్వాత మొట్టమొదట మేలు జరిగే వ్యక్తులు ఎవరు ఉన్నారంటే వాలంటీర్స్ అని సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు అందరు కూడా ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఏది చెప్పాడో అవన్నీ కూడా నూటికి తొంభై ఎనిమిది శాతం మీ ద్వారానే అమలు చేశాడు. కాబట్టి మీరు ధైర్యంగా ప్రతి ఒక్కరికి చెప్పొచ్చు, మీ ఇంట్లో ఈ మేలు జరిగింది, మీరు మర్చిపోకూడదు, మీరు జగన్ గారిని తిరిగి వస్తే ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరుగుతాయి, లేకుంటే మీరు నష్టపోయే పరిస్థితి ఉంది అని మీరందరూ కూడా మీ మీ మీకు సంబంధించిన గృహాల్లో చెప్పాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. అదే మన మీకు అందరికి కూడా తెలుసు, ఒక సభలో పవన్ కళ్యాణ్ చాలా ఇబ్బందికరంగా వాలంటీర్స్ గురించి మాట్లాడాడు. వాలంటీర్ వ్యవస్థనే తొలగించాలన్నాడు. ఇంకొక పక్క చంద్రబాబు నాయుడు వస్తే ఆయన సంక్షేమాలు ఇవన్నీ కూడా తొలగిస్తానని మాట్లాడాడు. కొత్త ఇస్తాను, ఇవన్నీ తొలగించేసి ఆరు బస్సు ఎక్కేది, మూడు సిలిండర్లు, ఇప్పుడు వచ్చే లబ్ధి ఎంత జరుగుతుందో మీ అందరికి కూడా తెలుసు. కొన్ని గృహాల్లో అయితే పది లక్షలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, ఐదు లక్షలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, మూడు లక్షలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళకందరికి కూడా ఈ కార్యక్రమాలు రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డిని మమ్మల్ని ఆశీర్వదించాలని అందరినీ కూడా కోరాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు అందరూ వయసులో నాకన్నా చిన్నవాళ్ళైనా మీరు చేసే సేవలు అత్యంత అద్భుతమైన సేవలకి మీ అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ మీ సేవల్ని తప్పకుండా ఉపయోగించుకుంటామని కూడా తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలు మన ముఖ్యమంత్రికి, నాకు, అందరికీ ఉండాలని, మేము కూడా మీ అందరి మేలు తప్పకుండా కోరి మీకు మంచి జరిగే విధంగా రాబోయే రోజుల్లో చర్యలు ఉంటాయని కూడా మీకు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా లక్షణంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అనేది ఏంది అని నాయకులు చాలామంది చెప్పారు. నేను మిమ్మల్ని ఒక్కటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ అరవై రోజులు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు మీరు ప్రజలకు సేవ చేశారు. ఈ అరవై రోజులు మీకు మా నాయకుడు ప్రభాకర్ రెడ్డికి ఆ ప్రజల దగ్గరికి పోయి ఒక అరవై రోజులు మనం పనిచేద్దాం. మనందరం కలిసి వాళ్ళ లబ్ధి పొందిన వాళ్ళే కాదు, ఇతరుల దగ్గరికి కూడా డోర్ టు డోర్ పోయి వాలంటీర్లు, గృహ సారథులు, మేము అందరం కలిసి పనిచేసి ఈ యొక్క నియోజకవర్గంలో మా నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. ఆయన గెలిచిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వంతో సచివాలయ సిబ్బందిని ఏ విధంగా పర్మనెంట్ చేశారో వాలంటీర్ వ్యవస్థను కూడా పర్మనెంట్ చేసేదానికి శక్తి వంచన లేకుండా ఆయన కృషి చేస్తాడు. అదేవిధంగా ఇక్కడ మనకు నాయకుడు ఎట్ట మనసున్న మనిషి, పేద ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా సేవ సహాయం చేయాలని ఆలోచించే వ్యక్తి మన ప్రభాకరన్ అయితే, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కూడా పేద ప్రజలకి సహాయం చేయాలని ఆలోచన వ్యక్తి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నిర్ణయం మార్పు ఉండదు. ప్రభాకరన్ ద్వారా వాలంటీర్ వ్యవస్థని రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల్లాగా తీర్చిదిద్దేదానికి మనందరం ఆయన ద్వారా కృషి చేస్తాం. మీరు మేము కలిసి ప్రజలకు నచ్చజెప్పి అత్యధిక మెజార్టీతో ప్రభాకరన్ గెలిపించుకున్న మరుసటి రోజే ప్రభాకరన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క అపీల్ పెట్టిద్దాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, ప్రభాకరన్ ఎమ్మెల్యే అవుతారు. మీ యొక్క కష్టాలు తీరి మీరందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు అవడానికి ఈ డెబ్బై రోజులు మీరు కృషి చేయాలి. మీ కృషి ఎంత అమోఘమో మీ ద్వారా గృహ సారథులను కూడా తీసుకుపోయి ఆ యొక్క మీ యొక్క భాగస్వాములు చేయండి. ఏదైనా అనివార్య కారణం వల్ల మీరు ఆగిపోతే గృహ సారథులు మేము కలిసి పనిచేసి ప్రభాకరన్ గెలిపించుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగాలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగాలు చేశారు. ఏదైనా పేద ప్రజల్ని రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగాలు చేశారంటే ఆ కుటుంబమే. ఈసారి మిమ్మల్ని కూడా ఆ యొక్క స్థాయికి తీసుకుపోయేదానికి మీరందరూ కష్టపడండి. ప్రభాకరాన్ని గెలిపించుకుందాం, ప్రభాకరం ద్వారా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంత భయానకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరికీ ధైర్యంగా, సాహసంగా ప్రతి ఇంటికి తిరిగి ఆ కోవిడ్ సమయంలో మీరు చూపించినటువంటి చొరవ, మీరు చేసినటువంటి సేవ ఈ దేశం ఎప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో మిమ్మల్ని మర్చిపోలేరు అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. మీ మీద ఒక అపనిందేసి, ఒక అపవాదేసి పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక జనసేన నాయకుడు మాట్లాడితే ప్రతి ఇంటిలో కూడా మిమ్మల్ని గురించి సానుభూతి తెలియజేసినటువంటి వాళ్లే కానీ ఈ వాలంటీర్ వ్యవస్థ వద్దు అని చెప్పినటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో లేరు అని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. మీకు అందరికీ కూడా తెలుసు, నాకు ఈ మధ్యనే ఒక ఆమెతో నేను మాట్లాడి, ఆమె కూరగాయలు తీసుకొని అన్ని పల్లెలకి తిరుగుతుంటుంది. ఏమమ్మా ఏ విధంగా ఉంది పల్లెల్లో ఏమంటున్నారంటే, ఆమె చెప్పినటువంటి మాట ఒక సామాన్యమైనటువంటి కూరగాయలు అమ్ముకుంటున్నటువంటి తల్లి చెప్పినటువంటి మాట ఏంటంటే, అయ్యా ఎక్కడికి పోయినా ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు పనిచేస్తున్నాడు పేదలకు ఇచ్చేస్తున్నాడు అని తప్ప తినేస్తున్నాడు అనే మాట ఏ ఒక్క దిక్కా కూడా మేము వినలేదు అని చెప్పింది ఆమె. అది మన నాయకుడికి ఉన్నటువంటి గౌరవం, మన నాయకుడు చేస్తున్నటువంటి సేవ. అనేక మందిలో ఉండొచ్చు ఈ విధంగా సంక్షేమం కోసం ఇంత డబ్బు ఖర్చు పెట్టి అభివృద్ధి ఆగిపోతుంది అనేటువంటి ప్రచారం చేసేటువంటి వ్యక్తులు కూడా ఉండరు. కానీ ముందు రాష్ట్రంలో విద్య, వైద్యం, ప్రతి కుటుంబం సుఖంగా సంతోషంతో ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటిదే జగనన్న ఆశయం. ఆ కుటుంబాలు బాగుపడితే అదే అభివృద్ధి చెందినట్టు. ఆ యొక్క కాన్సెప్ట్తో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నాడు. రాబోయేటువంటి రోజుల్లో వచ్చేది కూడా మన ప్రభుత్వమే అధికారంలోకి. ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ రాష్ట్రంలో మిగతా ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ, రోడ్లు కానీ, మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చేసేదానికి సిద్ధం అన్నటువంటి నానుడి మనందరిలో కూడా ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. ఇలాంటి మాటలు చెప్పేవాళ్ళు అక్కడక్కడ మనకు తారసపడుతుంటారు. ఇప్పుడు మనకు ఒక మనకు ఆపోజిట్లో ఉండేటువంటి వ్యక్తి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఆయన గురించి మనం ఏమీ చెప్పడం లేదు. దాదాపు వార్డుకు ఇద్దరు ముగ్గురులో కిరికిరి రాయిళ్ళు పెడతాడు, వాళ్ళ చేత ప్రచారాలు చేయిస్తుంటాడు. ఆరు నెలల నుంచి ప్రచారం ఏం చేయించాడంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఈ పార్టీలో పోటీ చేయడం చేయించాడు, అది ఫెయిల్ అయిపోయింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కంటే శ్రీధర్ రెడ్డి గెలుస్తున్నాడని పెడతాడు. అవన్నీ సామాన్య జనాలకు అర్థం కావు ఈ జిమ్మిక్కులు ఇవన్నీ. ఆయనకు ప్రచారం చేసేదానికి, ఆయన నిలబడేదానికి, ఆయన ఉండేదానికే వార్డులలో ఈరోజు ఉండేటువంటి సైన్యం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి వాళ్ళంతా ఆదాల ప్రభాకర్ రెడ్డి పక్కన చేరారు.
ఎక్కడా ఏ వార్డులో కూడా ఆయనకి మెజార్టీ వచ్చే పరిస్థితి కూడా లేదు. మీ అందరికీ కూడా గమనించుంటారు, మీరు ఇళ్లకు పోయిన తర్వాత మీ తర్వాతనే ఆ సమాచారం పార్టీ నాయకులకు చేరుతుంది. అయినా కానీ నేను గెలుస్తానని చెప్పి ఈ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసుకుంటుంటాడు. అదొక ఆనందం, దానికేం మనం కాదనే దానికి లేదు. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు హక్కులు వాళ్ళకి. అయితే ప్రభాకర్ అన్న గురించి ఒకటే ఒక మాట, ఈరోజు ఈ రూరల్ నియోజకవర్గంలో ఎంతో మందికి మీరు ఇప్పటి వరకు సేవ చేశారు. ఏదైనా మీరు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఉంటే ఈరోజు ప్రభాకర్ అన్న గారికి చేయండి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మరలా ఈ రూరల్ నియోజకవర్గంలో ప్రజలకు అంకిత భావంతో పనిచేసేటువంటి వ్యక్తి కాబట్టి మీరు చేసేటువంటి ఈ సహాయం వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక సామాన్యుడికి లబ్ధి చేకూరుతుంది కాబట్టి, ఒక పేదవాడి అవసరాలు తీరుతాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారు ఏ కమిషన్ల కోసం కానీ లేకుంటే ఏ రకమైనటువంటి డబ్బు సంపాదన కోసం కోసం రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఆయన కష్టార్జితంతో ఆయనకున్నటువంటి వ్యాపారాలతో పైకొచ్చి ప్రజా సంక్షేమం కోసం పాటుపడేటువంటి వ్యక్తుల్లో నెల్లూరు జిల్లాలో ప్రభాకర్ అన్న ఒకడు. అందుకని అటువంటి మంచి వ్యక్తిని దీవించండి. మరలా ప్రభాకర్ అన్న కోరుకోవాలి. అరవై రోజుల తర్వాత మనందరం కూడా విజయోత్సవ సభ పెట్టి ప్రభాకర్ అన్న గారికి విజయోత్సవ సభలో మీ అందరి ఆశీర్వాదాలు అందించి మీరందరూ జయ జయ ధ్వనాలతో అసెంబ్లీకి పంపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.